రావడం ఒక్కడై పోవడం నడుమై.
ఇక్కడ అర్జున్ అనే వ్యక్తి మన విలేజ్. అయితే తిన అంటే బ్రతుకుదెరువు నిమిత్తమై హైదరాబాదు పట్టణానికి వెళ్ళి అక్కడ పని చేసుకొని కుటుంబ పోషణ కొరకు హైదరాబాద్ వెళ్ళి అక్కడ పని చేసుకుందామని చెప్పేసి తన హైదరాబాద్ వెళ్ళి అక్కడ బ్రతుకు నిమిత్తమై వలసలాగా పోయి పని చేసుకోవడానికి వెళ్ళిన హోటల్లో. ఆ హోటల్కు పోయి వర్క్ చేస్తుండగా నైట్ అయ్యి డ్యూటీ అయిపోయి ఇంటికి వస్తుండగా రూమ్కి వస్తుండగా చిన్న యాక్సిడెంట్ వల్ల ఆయన మనకు కనుమరుగైంది. కాబట్టి ఆ సిచ్యువేషన్లో ఎవరు కూడా సహాయం చేయలేని పరిస్థితిలో ఉండను. ఇండ్లు మనలు కూడా వాళ్ళు చాలా బీద పరిస్థితి, చాలా ఏదో ఆ పూట కాపూట తెచ్చుకొని కైకిలు చేసుకొని బతికే పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు. కాబట్టి కుటుంబం, ఈ కుటుంబానికంటూ కొద్దిగా ఏదైనా ఆదరణ కావచ్చు, ఏదైనా ఆర్థిక సహాయం కావచ్చు, ఏదైనా చేయగలుగుతా చేయగలుగుతారని చెప్పేసి నేను కోరుతున్నాను. అదేవిధంగా మన అన్న సురేష్ అన్నగారు మన ఇది గంభీరావుపేట మండల్ ఆయన తన గ్రామం, అక్కడి నుంచి వచ్చి ఇలా వర్క్ చేస్తూ ఉన్నారు కాబట్టి, ఆ హోటల్లో వర్క్ చేసింది కాబట్టి తనకు తెలుసు కాబట్టి ఎంతో కొంత ఆర్థిక సహాయం తనకు సహశక్తుల కొన్ని వనరులు అనేటివి అవి ఇచ్చిండు కాబట్టి కొన్ని కొన్ని చిన్న సరుకులు అనేటివి కూడా తీసుకొచ్చి వాళ్ళ కుటుంబానికి అందడే అందజేయడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమంలో కూడా ఇంకెవరన్నా ముందుకు రాగలిగితే బాగుంటుందని చెప్పేసి మేము కోరుతున్నాం. ఒక మూడు ఉంటాయి.
ఇల్లు ఇల్లు అనలేమో.